హలో అండి, chinni cheppe kathalu స్వాగతం. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని ఆ బాబాగారిని కోరుకుందాం. ఈరోజు నేను పంతొమ్మిది వందల యాభై ఏడు అక్టోబర్ చందమామలో వచ్చిన కొన్ని కథలు చెప్తున్నానండి.
న్యాయ నిర్ణయం రాసినవారు ఎన్ పార్వతీబాయి. పూర్వం కశ్మీరు రాజ్యాన్ని సుకేతుడని రాజు పరిపాలించేవాడు. శ్రీనగరు ఆ రాజ్యానికి రాజధాని. శ్రీనగర్కు దూరాన ఉన్న ఇంకొక నగరంలో ఒక న్యాయాధికారి ఉండేవాడు. న్యాయ నిర్ణయం చేయటంలో ఆయన ఎంతో ప్రజ్ఞ కనబరిచాడు. కొద్ది కాలంలోనే ఆయన ఖ్యాతి కాశ్మీర్ రాజ్యమంతటా వ్యాపించింది. ఈయనను ఎక్కడెక్కడ వాళ్ళు మెచ్చుకుంటూ ఉండడం చూసి సుకేత మహారాజుకు ఆశ్చర్యం కలిగింది. ఆ న్యాయాధికారి న్యాయ నిర్ణయం చేసి ఇచ్చే తీర్పులు ఎలా ఉంటాయో స్వయంగా చూడాలని ఆయనకు కోరిక కలిగింది. వెంటనే ఆయన సామాన్యుడి దుస్తులు ధరించి తన గుర్రాన్ని ఎక్కి ఆ న్యాయాధికారి ఉండే నగరానికి బయలుదేరాడు. సుకేత మహారాజు రెండు రోజులు ప్రయాణం చేసి తన గమ్యస్థానం చేరాడు. ఆయన నగర ద్వారం దాటి నగరంలోకి వెళ్తుండగా దారి పక్కన ఉన్న ఒక కుంటి బిచ్చగాడు ధర్మప్రభు అంటూ దగ్గరికి వచ్చాడు. రాజు వాడి చేతిలో కొంత డబ్బు పెట్టి ముందుకు వెళ్ళబోయాడు. కానీ బిచ్చగాడు ఆయనను వదలక మళ్ళీ ధర్మప్రభు అన్నాడు. ధర్మం చేస్తేను కదా, ఇంకేం కావాలి అన్నాడు రాజు. బాబు, నగరంలో సంత సాగుతోంది. కుంటివాణ్ణి అంత దూరం నడిచిపోలేను. గుర్రం మీద మీ వెనక ఎక్కించుకోండి. సంత దగ్గర దిగి నా దారిన నేను పోతాను అన్నాడు కుంటి బిచ్చగాడు. సరే ఎక్కు అని రాజు ఆ బిచ్చగాన్ని తన వెనక కూర్చోబెట్టుకొని నగర మధ్యానికి వచ్చాడు. అక్కడే సంత జరుగుతున్నది. ఇదే సంత, ఇక నువ్వు దిగి వెళ్ళవచ్చు అన్నాడు రాజు. నువ్వే ముందు దిగు అన్నాడు బిచ్చగాడు. వాడు దిగలేక తన సహాయం కోరుతున్నాడు అనుకొని రాజు గుర్రం దిగి నా చెయ్యి పట్టుకుని జాగ్రత్తగా దిగు అన్నాడు బిచ్చగాడితో. నన్ను దిగమనడానికి నువ్వెవరు? పో అని పాపమని గుర్రం ఎక్కినిచ్చిందికా అన్నాడు బిచ్చగాడు. ఆ, నా గుర్రం మీద నువ్వు ఎక్కి నన్నెక్కనిచ్చేదేమిటి? పిచ్చి మాటలాడక దిగు అన్నాడు రాజు. ఈ గుర్రం నాది, నేను దిగను అన్నాడు బిచ్చగాడు ఖచ్చితంగా. ఇంత అన్యాయం నేనెక్కడా చూడలేదు. ఈ నగరంలో గొప్ప న్యాయాధికారి ఉన్నాడు తెలుసా అన్నాడు రాజు. హా, ఎంత న్యాయాధికారి అయితే మాత్రం ఈ గుర్రం నాలాంటి కాళ్ళు లేని వాడిదనే తీర్పిస్తాడు గాని పిడిరాయలాగా ఉన్న నీదని ఒక్కనాటికి చెప్పడు అన్నాడు ఆ బిచ్చగాడు. సరే, ఏం చెప్తాడో తెలుసుకుందాం, పద న్యాయస్థానానికి అన్నాడు రాజు. నాకేం భయం లేదు, పోదాం పద అన్నాడు బిచ్చగాడు. న్యాయాధికారి ఇద్దరి మధ్య ఏ విధంగా న్యాయం చెబుతాడో చూడాలని రాజుకు తీవ్రమైన కోరిక కలిగింది. రాజు బిచ్చగాడు కలిసి న్యాయస్థానానికి వెళ్ళేసరికి అప్పటికే కొన్ని ఫిర్యాదుల గురించి విచారణ జరుగుతున్నది. ఒక కరణము, ఒక రైతు ఒక స్త్రీని గురించి తగాదపడి వచ్చారు.
ఆ స్త్రీ మూగది. ఈమె నా భార్య అంటే నా భార్య అని ఇద్దరు పురుషులు తగాదా పడుతున్నారు. ఇద్దరు ప్రమాణాలు చేశారు. సరే, ఈ రోజుకు ఈమె నా దగ్గర వదిలి వెళ్ళండి, రేపు నేను మీకు తీర్పు చెప్తాను అన్నాడు న్యాయాధికారి. తర్వాత ఒక కసాయి, ఒక నూనె గానుగవాడు వచ్చాడు. కసాయి చేతిలో గుప్పెడు చిల్లర డబ్బులున్నాయి. గానుగవాడి చేతుల నిండా నూనె ఉన్నది. అయ్యా, ఈ కసాయి నా దగ్గరికి వచ్చి ఒక మొహరికి చిల్లరిచ్చినట్టయితే నూనె కొంటానన్నాడు. నేను నా దగ్గర ఉన్న చిల్లరంతా తీసి పెడుతుండగా డబ్బులన్నీ లాగేసుకొని తనవేనంటున్నాడు. న్యాయం చెయ్యాలి ప్రభు అన్నాడు నూనె గానుగవాడు. అయ్యా, నేను ఈ మనిషి దగ్గర నూనె కొనడానికి వెళ్ళిన మాట నిజమే. నా జేబులో ఎంత డబ్బుందా అని తీసి లెక్క పెట్టుకుంటుంటే ఈ మనిషి నా చేయి పట్టుకొని ఈ డబ్బులు తనవే అంటున్నాడు. న్యాయం తమరే చేయాలి అన్నాడు కసాయి. ఆ డబ్బులు నా వద్ద ఉంచి రేపు రండి, తీర్పు చెబుతాను అన్నాడు న్యాయాధికారి. తర్వాతే గుర్రం తగాదా వచ్చింది. అయ్యా, మాది శ్రీనగరు. ఇవాళ సంతలో కొన్ని సరుకులు కొందామని నేను నా గుర్రం మీద ఎక్కి ప్రయాణమై వచ్చాను. నగర ద్వారం వద్ద ఈ కుంటి మనిషి తగిలి నన్ను ధర్మం అడిగాడు. డబ్బులు ఇచ్చాను. తర్వాత తనను తన గుర్రం మీద ఎక్కించుకొని సంత వద్ద చేర్చమన్నాడు. అలాగే చేశాను. కానీ సంత వద్ద ఈ మనిషి దిగకపోగా పైపెచ్చి ఈ గుర్రం తనదేనంటున్నాడు అని రాజు చెప్పాడు. అయ్యా, నేను కాళ్ళు లేనివాణ్ణి, అందుచేత ఎక్కడికి వెళ్ళినా ఈ గుర్రం మీదే వెళ్తాను. సంత కోసమని నేను వస్తుండగా ఈ పెద్ద మనిషి ద్వారం వద్ద కనిపించాడు. చాలా దూరం నడిచిపోతున్నానని చెప్పి తనను ఎలాగైనా సంతకు చేర్చమన్నాడు. సరే కదా నా సంతకు తీసుకొస్తే ఈ గుర్రం తనదేనంటున్నాడు. తమరే న్యాయం చెప్పాలి అన్నాడు కుంటివాడు. న్యాయాధికారి ఒక్క క్షణం ఆలోచించి, ఈ గుర్రాన్ని నా వద్ద ఉంచి వెళ్ళి మళ్ళీ రేపు రండి, తీర్పు చెప్తాను అన్నాడు. మర్నాడు న్యాయస్థానానికి ఫిర్యాదులు ప్రేక్షకులు వచ్చారు. న్యాయాధికారి కర్ణాన్ని పిలిచి, ఈ స్త్రీ మీ భార్యే, మీరు ఆమెను తీసుకువెళ్ళండి. ఈ రైతు తప్పుడు ఫిర్యాదు చేసినందుకు గాను యాభై కొరడా దెబ్బలు శిక్ష విధిస్తున్నాను అన్నాడు. తరువాత ఆయన రెండవ ఫిర్యాది అయిన కసాయిని పిలిచి, ఈ డబ్బులు నీవే తీసుకో, తప్పుడు ఫిర్యాదు చేసినందుకు నూనె గానుగవాడికి యాభై కొరడా దెబ్బల శిక్ష అన్నాడు. తరువాత న్యాయాధికారి రాజును కుంటువాన్ని పిలిచి, మీ తగాద పడే గుర్రాన్ని ఇరవై గుర్రాల మధ్య కట్టేయించాను. వాటిలో మీ గుర్రాన్ని మీరే పోల్చుకోవాలి, సరిపోయిందా అని అడిగాడు. ఆ, పోల్చుకోగలను అన్నాడు రాజు. పోల్చుకుంటానని కుంటివాడు కూడా అన్నాడు. న్యాయాధికారి రాజుతో, ముందు నువ్వు నా వెంటరా అని తీసుకుపోయాడు. ఇరవై గుర్రాల మధ్య ఉన్న తన గుర్రాన్ని రాజు సులువుగానే గుర్తించాడు. సరే, నువ్వు న్యాయస్థానానికి వెళ్ళి కుంటివాణ్ణి పంపించు అన్నాడు న్యాయాధికారి. రాజు అలాగే చేశాడు. కుంటివాడు కూడా రాజులాగే గుర్రాన్ని గుర్తించాడు. న్యాయాధికారి న్యాయస్థానానికి తిరిగి వచ్చి రాజుతో, ఈ గుర్రం నీదే, దాన్ని నువ్వు తీసుకుపోవచ్చు.
తప్పుడు ఫిర్యాదు చేసినందుకు ఈ కుంటివాడికి యాభై కొరడా దెబ్బల శిక్ష విధిస్తున్నాను అన్నాడు. అంతటితో ఆ పూటకు కచేరీ ముగిసింది. అందరూ వెళ్ళిపోయారు. రాజు ఒక్కడే ఉండిపోవడం చూసిన న్యాయాధికారి, ఇంకా ఎందుకిక్కడున్నావు? నేనిచ్చిన తీర్పు నీకు తృప్తికరంగా లేదా అని అడిగాడు. చాలా తృప్తికరంగా ఉంది. ఆ విషయమై మీతో మాట్లాడాలని ఆగాను. న్యాయం చెప్పడం తేలిక కాదు. నా ఫిర్యాదు విషయంలో మీరు న్యాయమే చెప్పారని నాకు తెలుసు. మిగిలిన ఫిర్యాదుల సంగతి నేనేమి చెప్పలేను. బహుశా వాటిలో కూడా మీరు న్యాయమే చేసి ఉంటారు. కానీ మీరు అంత తెలివిగా ఎలా న్యాయ నిర్ణయం చేస్తారో నేను ఊహించలేకుండా ఉన్నాను అన్నాడు రాజు. అది నువ్వు అనుకున్నంత కష్టమేం కాదు. ఆ స్త్రీ విషయమే తీసుకో. ఆమెను నిన్న రాత్రి మా ఇంటికి తీసుకుపోయాను. ఇంటికి వెళ్ళగానే ఆమెను పిలిచి నా కలందాన్ని ఇచ్చి అందులో సిరా పోయమన్నాను. ఆమె ఆ పని చేయటం అలవాటున్న దానిలాగా పనిచేసింది. మామూలు రైతు భార్య అయితే అలా చేయలేదు కదా, అందుచేతే ఆమె కర్ణం భార్య అని నిర్ణయించాను అన్నాడు న్యాయాధికారి. డబ్బులు కసాయివాడివేనని ఎలా నిర్ణయించారు అడిగాడు రాజు. అది మరీ తేలిక. నూనెవాడి చేతులు అరిచేతులు నూనె ఓడుతూ ఉండడం నువ్వు కూడా గమనించే ఉంటావుగా. అవి వాడి చేతితో పట్టుకున్న డబ్బులైతే వాటికి నూనె అంటి ఉండాలి. ఆ డబ్బులను నీటిలో వేసి చూశాను, ఒక్క చుక్క నూనె కూడా నీటి మీద తేలలేదు అన్నాడు న్యాయాధికారి. మరి మాతగాదాలో గుర్రం నాదని ఎలా నిర్ణయించారు? కుంటివాడు ఆ గుర్రాన్ని గుర్తించలేకపోయాడా అని రాజు అడిగాడు. గుర్తించాడు. మీరిద్దరూ గుర్రాన్ని గుర్తించగలరని నాకు ముందే తెలుసు అన్నాడు న్యాయాధికారి. రాజు ఆశ్చర్యంతో, అయితే మరి గుర్రం నాదని ఎలా తెలుసుకున్నారు అని అడిగాడు. నేను గమనించింది మీలో ఎవరు గుర్రాన్ని గుర్తిస్తారా అని కాదు, గుర్రం మీలో ఎవరిని గుర్తిస్తుందా అని. అది నిన్నే గుర్తించింది, అందుకే గుర్రం నీదని నిర్ణయించాను అన్నాడు న్యాయాధికారి. ఆ న్యాయాధికారి తెలివితేటలు సుకేత మహారాజుకు అపూర్వంగా కనిపించాయి. ఆయన శ్రీనగర్కు తిరిగి వెళ్ళాక న్యాయాధికారిని రప్పించి ఆయనకు ఒక జాగిరు బహుమతిగా ఇచ్చాడు. తాను తీర్పు చెప్పినది మహారాజుకేనని తెలిసి న్యాయాధికారి పొందిన ఆశ్చర్యానికి అంతులేదు.
పుణ్యఫలం రాసినవారు ఎన్ శివనాగేశ్వరరావు గారు. కౌముది రాజ్యంలోని శాంతివనంలో జీవానందుడు అనే ఋషి ఉండేవాడు. ఆయన శిష్యుడు ప్రబోధుడు. గురువు శిక్షణలో వేద వేదాంగాలు క్షుణ్ణంగా అభ్యసించాడు. జీవానందుడు తరచూ ప్రబోధుడికి కాశీ విశ్వేశ్వరుని దర్శించడం వల్ల కలిగే పుణ్యఫలం గురించి చెప్పేవాడు. దానితో ప్రబోధుడికి ఆ దేవుని దర్శించాలన్న బలమైన కోరిక కలిగింది. ఇది తెలుసుకున్న జీవానందుడు అలాగే కాశీ వెళ్ళిరమ్మని శిష్యుణ్ణి దీవించాడు.
ప్రబోధుడు బయలుదేరి కొన్ని రోజులు ప్రయాణం చేశాక కాలి చెప్పొకటి తెగింది. అతడికి కొద్ది దూరంలో ఒక పెద్ద మర్రి చెట్టు కింద చెప్పులు కుడుతున్న వాడొకడు కనిపించాడు. ప్రబోధుడు వాని సమీపించి తెగిన చెప్పు అందించాడు. ఆ చెప్పుల కుట్టువాడి పేరు కాళిదాసు. వాడు ప్రబోధుడి చెప్పు కుడుతూ, అయ్యా, తమరి ప్రయాణం ఎక్కడి వరకు అని అడిగాడు. మాది కౌముది రాజ్యం, కాశీ విశ్వేశ్వరుణ్ణి దర్శించడానికి వెళ్తున్నాను అన్నాడు ప్రబోధుడు. ఆ మాటలు వింటూనే కాళిదాసు కళ్ళు కాంతితో మెరిసినాయి. కాశీ విశ్వేశ్వరుని దర్శించడం అంటే మాటలా? తమరు నిజంగా అదృష్టవంతులు అన్నాడు వాడు. కుట్టిన చెప్పు తొడుక్కొని ప్రబోధుడు వాడికి ఒక వెండి కాసు ఇవ్వబోయాడు. కాళిదాసు వెండి కాసును పుచ్చుకోకుండా, అయ్యా, నా పేరు కాళిదాసు, తమరు విశ్వేశ్వరుణ్ణి దర్శించాక నా పేరు చెప్పి ఆ వెండి కాసుని హుండీలో వేయండి అని కోరాడు. ప్రబోధుడు అందుకు సరే అని మరిచిపోకుండా ఉండేందుకు ఆ వెండి కాసుని శాలువ అంచున మూటగట్టి తిరిగి ప్రయాణమయ్యాడు. అతడు ఒక అడవి గుండా పోతుండగా అగ్నిశిఖుడనే దొంగ గుర్రం మీద ఎదురయ్యాడు. వాడి ప్రబోధుణ్ణి చూస్తూనే, నీ దగ్గర ఉన్న డబ్బంతా అక్కడ పెట్టు అని హూకరిచ్చాడు. ప్రబోధుడు దారి ఖర్చులకు గాను తెచ్చుకున్న వంద వరహాలు దొంగకిచ్చాడు. ఆ సమయంలో అగ్నిశిఖుడి దృష్టి ప్రబోధుడి శాల్వ అంచున ముడివేసిన వెండి నాణెం మీద పడింది. శాలువ అంచుకున్న ముడిలో ఏమున్నది, బంగారమా అని గర్జించాడు అగ్నిశిఖుడు. ప్రబోధుడు శాలువ అంచుముడి విప్పి వెండి నాణెం తీసి అగ్నిశిఖుడికి చూపుతూ, దయవుంచి ఇది మాత్రం అడగకు, కాశీ విశ్వేశ్వరుడి హుండీలో వేయమని ఆ చెప్పులు కుట్టేవాడు దీన్ని నాకిచ్చాడు అని చెప్పాడు. ఆ జవాబు విని అగ్నిశిఖుడు ఆలోచనలో పడ్డాడు. చెప్పులు కుట్టేవాడు నిర్భాగ్యుడే, దేవుడికి వెండి నాణెం కానుగ్గా ఇచ్చాడు, తన ముందు వాడే పాటి. అగ్నిశిఖుడు తాను తీసుకున్న వంద వరహాలు ప్రబోధుడికిచ్చి, నా పేరు అగ్నిశిఖుడు, నా పేరు చెప్పి ఈ డబ్బును కూడా విశ్వేశ్వరుడి హుండీలో వెయ్యి అని తన దారిన తాను వెళ్ళిపోయాడు. ప్రబోధుడు అలా నెల ప్రయాణం తర్వాత ఒక కీకరణ్యం గుండా వెళ్ళవలసి వచ్చింది. ఆ అరణ్యంలో రుధిరవర్ణుడనే బ్రహ్మ రాక్షసుడు ఉన్నాడు. వాడు ప్రబోధుని చూస్తూనే పెద్దగా కేకపెట్టి అతన్ని పట్టుకున్నాడు. ప్రబోధుడు భయంతో కంపించిపోతూ,
ఓ రాక్షస ఉత్తమ, ఒక్క మాట. నేను కాశీ విశ్వేశ్వరుణ్ణి దర్శించడానికి బయలుదేరాను. అదొక్కటే అయితే నీకు నిరభ్యంతరంగా ఆహారం అయ్యేవాడిని. కానీ మార్గమధ్యంలో చెప్పులు కుట్టేవాడొకడు స్వామికి సమర్పించమని ఒక వెండి కాసు ఇచ్చాడు. ఒక దొంగ నా దగ్గర దోచుకున్న డబ్బే నాకిచ్చి స్వామికి కానుగ్గా ఇవ్వమన్నాడు. ఇప్పుడు నేను నీకు ఆహారం అయిపోతే ఆ పుణ్యకారణాలు చేయకపోవడం వల్ల నాకు పాపం చుట్టుకుంటుంది. దయ ఉంచి నన్ను ప్రాణాలతో వదిలేసే. తిరుగు ప్రయాణంలో తప్పక నీకు ఆహారం అవుతాను అన్నాడు. రుధిరవర్ణుడికి ప్రబోధుడు సత్యమే చెబుతున్నాడన్న నమ్మకం కలిగి అతన్ని వదిలివేశాడు. మరికొంతకాలం ప్రయాణం చేసి ప్రబోధుడు కాశీనగరం చేరాడు. అక్కడ అతడు విశ్వేశ్వరుణ్ణి దర్శనం చేసుకుని హుండీలో కాళిదాస్ ఇచ్చిన వెండి నాణంతో పాటు దొంగ అగ్నిశిఖుడు తిరిగి ఇచ్చిన వరహాలను కొన్ని కానుగ్గా వేశాడు. తర్వాత అతడు తిరుగు ప్రయాణమై రుధిరవర్ణుడికి ఆహారం కావడానికి కీకారణ్యం చేరాడు. అక్కడ అతడికి ఒక కోయవాడు కనిపించాడు. బ్రహ్మరాక్షసుడు తిరగాడే ఆ అరణ్యంలో ఒక కోయవాడు నిర్భయంగా సంచరిస్తూ ఉండడం ప్రబోధుడికి ఆశ్చర్యం కలిగించింది. అయితే ఆ కోయవాడు ప్రబోధుడికి నమస్కరించి, మహానుభావా, నేనే ఆ బ్రహ్మరాక్షసుడినైన రుధిరవర్ణుణ్ణి. మిమ్మల్ని చంపి తినకుండా విశ్వనాథుడి దర్శనార్థం విడిచినందుకు నాకు లభ్యమైన పుణ్యఫలమే అన్ని జన్మల్లో ఉత్తమమైన ఈ మానవ జన్మ అన్నాడు. ప్రబోధుడు రుధిరవర్ణుణ్ణి ఆశీర్వదించి ముందుకు సాగాడు. ఒకచోట అతడికి కొందరు ఆటవికులు కనిపించారు. డప్పుల మోతను బట్టి వాళ్ళందరూ గుంపుగా చేరి ఏదో వేడుక చేసుకుంటున్నారని ప్రబోధుడు ఊహించాడు. అతడు వాళ్ళ దగ్గరకు పోయాడు. గుంపు మధ్య ఒక వ్యక్తి వెదురుతో చేయబడి పూలతో అలంకరించబడిన ఒక ఉన్నతాసనం మీద కూర్చొని ఉన్నాడు. అతడి తల మీద సువాసనలు వెదజల్లే పువ్వులతో అలంకరించబడిన కిరీటం ఉన్నది. అతడు ప్రబోధుని చూస్తూనే లేచి వచ్చి అతడికి నమస్కరించి, స్వామీ, నేను అగ్నిశిఖుణ్ణి. ఈ ఆటవికులు రాజును ఎన్నుకున్నందుకు తమ సాంప్రదాయం ప్రకారం చిలుకను ఎగరవేశారు. అది వచ్చి నా తల మీద వాలింది. నన్ను రాజును చేశారు. ఇదంతా మీ చలవే, ఆ కాశీ విశ్వేశ్వరుడు ప్రసాదించిన పుణ్యఫలం అన్నాడు. తర్వాత ప్రబోధుడు అగ్నిశిఖుడికి ఒక్క పూట అతిథిగా ఉండి మరికొంత దూరం ప్రయాణం చేసి చెప్పులు కుట్టుకునే కాళిదాసు ఉండే గ్రామం చేరాడు. అతడికి లోగడ తాను చూసిన మర్రి చెట్టుకి కొద్ది దూరంలోనే ఒక చెప్పుల దుకాణం కనిపించింది. అందులో విలువైన దుస్తులు ధరించిన ఒక వ్యక్తి కూర్చొని ఉన్నాడు.
ప్రబోధుడు అతన్ని సమీపించి, అయ్యా, ఈ ప్రాంతాన కాళిదాసు అనే చెప్పులు కుట్టే అతను ఉండాలి, మీకేమైనా తెలుసా అని అడిగాడు. వెంటనే ఆ వ్యక్తి ప్రబోధుడికి సాష్టాంగపడి లేచి, స్వామి, ఆ కాళిదాసును నేనే. కొన్ని నెలల కిందట మహారాజుగారు ఈ దారినే వెళ్తూ నే కుట్టిన చెప్పుల పనితనం చూసి కొన్నారు. ఆ రోజుతో నా జాతకం మారిపోయింది. ఇప్పుడు రాజ్యంలోని ప్రముఖులందరూ నేను తయారు చేస్తున్న చెప్పులే కొనుక్కుంటున్నారు. ఇదంతా మీ దయ స్వామి, ఆ కాశీ విశ్వేశ్వరుడు ఇచ్చిన పుణ్యఫలమే అన్నాడు. తన కారణంగా ముగ్గురికి తక్షణమే పుణ్యఫలం దక్కి వాళ్ళ పరిస్థితి మెరుగైనందుకు ప్రబోధుడు చాలా సంతోషించాడు. కానీ తన పరిస్థితి ఏమిటి? స్వయంగా కాశీ విశ్వేశ్వరుని దర్శించిన తనకు కొద్దిపాటి పుణ్యఫలం కూడా దక్కినట్టు లేదే. తాను శాంతివనం చేరి గురువుకి శుశ్రూషలు చేసి అలా విద్యాభ్యాసం చేస్తూ కాలం గడపవలసిందేనా? అతడు శాంతివనానికి తిరిగి వచ్చాక ఋషి జీవానందుడికి జరిగిందంతా చెప్పి తన అనుమానాన్ని కూడా వెల్లడించాడు. జీవానందుడు చాలా సావధానంగా విని, ప్రబుధా, నువ్వు దారి ఖర్చులకని కొంత ధనం వెంట తీసుకెళ్లావు. దాన్ని దొంగ అగ్నిశిఖుడు దోచుకున్నాడు. మరి నువ్వు కాశీ చేరే వరకు నీ ఆకలి ఎలా తీర్చుకున్నావు అని అడిగాడు. గురుదేవా, నేను కాశీనగరంలో అడుగుపెట్టే వరకు అగ్నిశిఖుడిచ్చిన ధనంలో చిల్లి గవ్వ కూడా ఖర్చు పెట్టలేదు. అరణ్య ప్రాంతాల్లో వెళ్ళేటప్పుడు కందమూలాలు, దొరికిన పళ్ళు తిని ఆకలి తీర్చుకున్నాను. గ్రామాల్లో ప్రయాణించేటప్పుడు ఏ గృహస్థు ఇంటనో ఆతిథ్యం దొరికింది. కాశీ ప్రవేశించాకే అగ్నిశిఖుడిచ్చిన ధనంలో కొంత ఖర్చు చేశాను అన్నాడు ప్రబోధుడు. అలా ఎందుకు జరిగింది అని ప్రశ్నించాడు జీవానందుడు. నగరంలో కొందరు తీర్థయాత్రికులు కలిశారు. వాళ్ళు ఒక ధర్మసత్రం నుంచి మరొక చోటికి పోతున్నారు. కారణం అడిగాను. ఆ సత్రంలో భోజన వసతి సౌకర్యాలు ఏమీ బాగోలేవని, మరొక చోట ఉన్న వసతి గృహంలో కొద్దిపాటి డబ్బు తీసుకుని మంచి సౌకర్యాలు కలిగిస్తారని చెప్పి నన్ను కూడా రమ్మని ప్రోత్సహించారు. వాళ్లతో పాటు ఆ వసతి గృహానికి వెళ్ళాను. దాని యజమానికి కొంత ధనం చెల్లించవలసి వచ్చింది. ఈ విధంగా అగ్నిశిఖుడు విశ్వేశ్వరుడి హుండీలో వేయమని ఇచ్చిన నూరు వరహాల్లో కొంత ఖర్చయిపోయింది అన్నాడు ప్రబోధుడు. జీవానందుడు చిరునవ్వు నవ్వి, ప్రబుధా, అదే అదే నువ్వు చేసిన తప్పు. అగ్నిశిఖుడు ఒక దొంగ. దొంగతనం అతడి వృత్తి. నీ దగ్గరున్న సొమ్ము దోచుకోగానే అది అతడిదే అవుతుంది. దాన్ని అతడికై అతడు కోరి విశ్వేశ్వరుడి హుండీలో కానుక సమర్పించమని నీకిచ్చాడు. అయినా నీది కాని ధనాన్ని నువ్వు కొంత ఖర్చు చేశావు. ఇప్పుడు ఆ ముగ్గురికి లభించిన పుణ్యఫలం నీకు లభించలేదని బాధపడుతున్నావు. అది కూడా పొరపాటే అన్నాడు. పొరపాటా గురుదేవా? అదెలాగో సెలివేయండి అన్నాడు ప్రబోధుడు. జీవానందుడు ఒక్క క్షణం ఆగి ఆప్యాయంగా ప్రబోధుడి భుజం తట్టి చెట్టు కింద కూర్చొని ఎండనక వానక చెప్పులు కుట్టి జీవయాత్ర సాగించే కాళిదాసు కటిక దరిద్రుడు. అతడికి తక్షణమే పుణ్యఫలం లభించి వాడి దారిద్ర్య బాధ వదిలిపోవాల్సిన అవసరం ఉన్నది. ఇక అగ్నిశిఖుడు వాడు దారులు కొట్టి బతికే కూరకర్ముడు. అడగంగానే ధనం ఇవ్వని వాళ్ళ ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడడు. వాడికి పుణ్యఫలం వెంటనే లభించి సన్మార్గానికి రాకపోతే ఎందరో అమాయకులు వాళ్ళ వల్ల ప్రాణాలు కోల్పోతారు. ఇక రుద్రవర్ణుడి సంగతి, వాడు పరమ భయంకరుడైన రాక్షసుడు. ఆకలి తీర్చుకోవడమే వాడికి అన్నిటికన్నా ముఖ్యం. అందువల్ల వాడు కనిపించిన ఏ మనిషినైనా నిర్దాక్షిణ్యంగా తిని వేయగలడు. వాడికి పుణ్యఫలం తక్షణమే లభించాల్సిన అవసరం కూడా ఉంది. అలా కానప్పుడు మరెందరో మనుషులు వాడి వాతాన పడతారు. అర్థమైందా ప్రబోధా అని అడిగాడు. అర్థమైంది గురుదేవా, కానీ నాకొక సందేహం. ఎంతో మార్గ ఆయాసాన్ని, ఎన్నో శ్రమలను కూర్చి కాశీ విశ్వేశ్వరుడి దర్శనం చేసుకున్న నేను కొద్దిపాటి పుణ్యఫలానికి కూడా అర్హుని కానా అని అడిగాడు. ఎందుకు కావు ప్రబోధ? ఒక దారిద్ర్య పీడితుడు, ఒక దొంగ, ఒక రాక్షసుల్లా ఆ పుణ్యఫలాన్ని మరుక్షణమే నువ్వు పొందవలసిన అగత్యం లేదు కదా. నీకు దారిద్ర్య బాధ లేదు, నీలో ఎవరికి హాని కలిగించే మనస్తత్వం కూడా కాదు. ఇక విద్యార్థివి, ముందు ముందు విశ్వేశ్వరుని దర్శించిన పుణ్యఫలం తప్పక అనుభవిస్తాం అని జీవానందుడు ప్రబోధుణ్ణి ఆశీర్వదించాడు. తర్వాత కొంతకాలానికి ఋషివాక్కు ఫలించింది. ప్రబోధుడు జీవానందుడి వల్ల సర్వశాస్త్రాలు నేర్చి కౌముది రాజ్యంలో తనకు సాటి రాగల పండితుడు లేదన్న ఖ్యాతి గణించాడు. ఇది విన్న రాజు అతని ఆహ్వానించి రాజగురువుగా పదవి ఇచ్చి సన్మానించాడు.
తప్పించుకుపోయిన దొంగ. వెయ్యి సంవత్సరాల క్రితం హంగీచౌ నగరంలో ఒక ప్రసిద్ధుడైన గజ దొంగ ఉండేవాడు. వాడి అసలు పేరేమిటో, మనిషి ఎలా ఉంటాడో ఎవ్వరికీ తెలియదు. వాడి ఎన్ని ఇళ్లల్లోనూ జొరబడి ఎన్నో దొంగతనాలు చేసినప్పటికీ వాణ్ణి కళ్ళతో చూసిన వారు లేరు. అయితే వాడు దొంగతనం చేసినప్పుడల్లా ఇంటి లోపలి గోడ మీద ఇదిగో వచ్చాను అని రాస్తూ ఉండేవాడు. ఈ కారణం చేత అందరూ వాణ్ణి ఇదిగో వచ్చాను అనేవాళ్ళు. రాను రాను ఇదిగో వచ్చాను దొంగతనాలు దుర్భరమైపోయాయి. ఈ గజ దొంగ బారి నుండి తమను కాపాడవలసిందిగా వారు ప్రభుత్వాన్ని మొరపెట్టుకున్నారు. ఇదిగో వచ్చాను అన్న దొంగ కోసం నగరమంతా గాలించి పట్టుకోవాల్సిందిగా నగరపు న్యాయాధికారి రక్షక భటులను ఆజ్ఞాపించాడు. ఈ దొంగను పట్టుకోవడానికి ఆయన ఒక గడువు కూడా ఏర్పరిచాడు. రక్షక భటులు పెద్ద చిక్కులో పడ్డారు. దొంగను చూడబోతే దేవాంతకుడు. వాడు ఎవడో, ఎలా ఉంటాడో, ఎక్కడ ఉంటాడో చెప్పగలిగేవాడు ఒక్కడు కూడా లేడు. అటువంటి వాణ్ణి ఇన్ని రోజుల్లోగా పట్టుకోవాలి అంటే అది సులువైన పనే కాదు. అయినప్పటికీ దీక్షతో పనిచేస్తే సాధించరానిదంటూ ఉండదు కదకా. రక్షక భటులు ఒక మనిషిని పట్టి న్యాయాధికారి వద్దకు తెచ్చి, అయ్యా వీడే ఇదిగో వచ్చాను, వీడికి శిక్ష విధించి నగరానికి పట్టిన పీడను విరగడ చేయండి అని చెప్పారు. గజదొంగ వీడేననటానికి సాక్ష్యమేమిటి అని న్యాయాధికారి అడిగాడు. మేము బహుశ్రద్ధగా ఆచూకు చేసి ఎంతో శ్రమపడి వీణ్ణి పట్టుకున్నాం. మీరు మా మాటల యందు విశ్వాసం ఉండాలి అన్నారు రక్షకభటులు ఏకకంఠంగా. మహాప్రభు, వీళ్ళు తమ బాధ్యత వదిలించుకోవడానికి గాను ఎవరో ఒకరిని పట్టుకుందామనుకున్నారు. నా కర్మ కొద్దీ నేను వీళ్ళకి దొరికాను అన్నాడు ఆ పట్టుబడినవాడు. న్యాయాధికారి అనుమానంలో పడడం చూసిన రక్షక భటులో నాయకుడైన కొత్వాలు, వీడి మాటలు నమ్మి వీడిని విడిచిపెట్టారు. వీడే అసలు దొంగ. వీడిని పట్టుకునేసరికి మా తల ప్రాణాలు తోకకు వచ్చాయి. ఇప్పుడు వీడిని విడిచేశారో వీడు మరి దొరకడు అని గట్టిగా చెప్పాడు. కొత్వాలు అంత గట్టిగా చెప్పిన మీదట న్యాయాధికారి, సరే ప్రస్తుతానికి ఖైదులో ఉంచండి, విచారణలో నిజం తేలుతుంది అన్నాడు. పట్టుబడినవాడు నిజంగా గజదొంగే. వాడు ఖైదులో అడుగు పెడుతూనే జైలు అధికారితో ఎంతో వినయంగా, అయ్యా, కొత్త ఖైదీలు ఉత్త చేతులతో తమ వద్దకు రావడం ఆచారం కాదు. కానీ ఏం చేయను, రక్షక భటులు నన్ను పట్టుకున్నప్పుడు నా దగ్గర ఉన్నదంతా ఊడగొట్టి లాగేసుకున్నారు. తమకు అభ్యంతరం లేకపోతే కొండదేవర గుడికి వెళ్ళి అక్కడ పగిలిన ఇటుకరాయి కింద నేను దాచుకున్న వెండి తెచ్చుకోండి అన్నాడు.
జైలు అధికారి ఈ మాటలు నమ్మలేదు. కానీ తీరా వెళ్ళి చూస్తే ఖైదు చెప్పిన చోట షేరు వెండి దొరికింది. అది మొదలు జైలు అధికారి ఈ ఖైదీని చక్కగా చూస్తూ వాడితో చాలా సఖ్యంగా ఉండసాగాడు. కొద్ది రోజులు పోనిచ్చి ఖైదీ జైలు అధికారితో, వంతెన కింద కూడా కొద్ది మొత్తం దాచుకున్నాను, అది కూడా తెచ్చేసుకోండి అన్నాడు. వంతెన మీద ఎప్పుడు జనం తిరుగుతుంటారే అన్నాడు జైలు అధికారి. నదిలో బట్టలు ఉతకడానికి చెప్పి గంప తీసుకుపోండి, డబ్బు తీసి గంపలో పెట్టుకొని దానిపైన గుడ్డలు కప్పేస్తే నరమానవుడికి తెలియదులేండి అన్నాడు ఖైదీ. అధికారి ఆ ప్రకారమే చేసి వీసెడు వెండి తెచ్చుకున్నాడు. ఆ తర్వాత ఇద్దరికీ ప్రాణ స్నేహం ఏర్పడింది. ఆ రాత్రి జైలు అధికారి ఖైదీతో కలిసి తాగడానికి సారా కూడా పట్టుకువచ్చాడు. చూడన్నా, రాత్రి నేను ఇంటికి వెళ్ళి వస్తాను, తెల్లవారిసరికల్లా వచ్చేస్తాను, నీపైన ఒట్టు, పారిపోతానని భయపడకు. పారిపోతే నా నేరం నేను ఒప్పుకున్నట్టే కదా. పైగా పారిపోవటం అనేది అర్థం లేని పని. ఇవాళ కాకపోతే రేపైనా న్యాయాధికారు నన్ను వదిలిపెట్టవలసిందే, నేను దోషిని కాదు కదా అన్నాడు ఖైదీ నమ్మకంగా. ఖైదీని పోనివ్వటం తనకు ప్రమాదమే అని తెలిసి కూడా కాదు అనడానికి అధికారి మొహమాట పడి సరే అన్నాడు. ఖైదీ బయటికి వెళ్ళటానికి జైలు ద్వారం తలుపులు ఉపయోగించక కప్పు మీదకి ఎక్కి వెళ్ళిపోమన్నాడు. మళ్ళీ తెల్లవారుజామున కప్పు మీద నుంచే మెల్లగా దిగివచ్చి ఇంకా నిద్రలేవని జైలు అధికారిని లేవగొడుతూ, ఇదిగో వచ్చాను, ఇదిగో వచ్చాను అన్నాడు. మొత్తం మీద అన్నమాట నిలబెట్టుకున్నావే, భలే మంచివాడివిరా నువ్వు అన్నాడు అధికారి సంతోషిస్తూ. అమ్మమ్మా, లేకపోతే నీ పరువు పోదన్నా. నువ్వు నాకు చేసిన మేలు ఎప్పటికీ మర్చిపోను. నా కృతజ్ఞత చూపటానికి ఉడతాభక్తిగా మీ ఇంట చిన్న కానుక పడవేసి వచ్చాను. ఇప్పుడే వెళ్ళి చూసుకో, నేనిక్కడ ఎంతో కాలం ఉండబోన్లే అన్నాడు ఖైదీ. జైలు అధికారి ఇంటికి వెళ్ళాడు. మీకోసం కబురు పెడదామనుకుంటానే మీరు వచ్చేసారే. తెల్లవారుజామున ఎంత చిత్రం జరిగిందనుకున్నారు? ఇంటి కప్పు మీద ఏదో చప్పుడైంది. ఇంతలోనే ఆ పొట్లం గదిలో పడింది. తెరిచి చూదును కదా, వెండి పల్లాలు బంగారు పల్లాలు ఉన్నాయి అన్నది జైలు అధికారి భార్య. తన ఖైదీ ఇచ్చిన కానుక ఇదేనని అధికారికి అర్థమైంది. పైకనకే నీకు పుణ్యం ఉంటుంది, వాటిని భద్రంగా దాయి, తర్వాత మెల్లిమెల్లిగా అమ్మి సొమ్ము చేసుకుందాం అన్నాడాయన భార్యతో. ఆ రోజు న్యాయస్థానానికి వచ్చిన వారిలో ఆరు ఏడుగురు గృహస్థులు తమ ఇంట కిందటి రాత్రే ఇదిగో వచ్చాను జొరబడి దొంగతనాలు చేసి గోడల మీద తన పేరు రాసి వెళ్ళినట్టు ఫిర్యాదులు తెచ్చారు. ఈ గజ దొంగను వెంటనే పట్టుకోమని వారు న్యాయాధికారిని వేడుకున్నారు.
నేను అప్పుడే అనుకున్నాను, రక్షక భటులు పట్టుకుంది మరొకన్ని, అసలు దొంగ ఇంకా తిరుగుతూనే ఉన్నాడు అనుకున్నాడు న్యాయాధికారి. ఒక నిర్దోషికి అన్యాయం జరిగిందని తోచి ఆయన ఆ ఖైదీని వెంటనే విడుదల చేయవలసిందిగా జైలు అధికారికి ఆజ్ఞాపత్రం పంపుతూ పలానా గడువులోగా ఇదిగో వచ్చాను అనే గజ దొంగను పట్టుకోవాల్సిందిగా రక్షక భటులను తిరిగి ఆజ్ఞాపించాడు. గజ దొంగ ఖైదులో పడి కూడా తప్పించుకు పారిపోయాడు. ఆ పోయినవాడే గజ దొంగ అన్న విషయం ఒక్క జైలు అధికారి మాత్రమే అర్థమైంది. కానీ ఆయన ఆ దొంగ సొత్తు తిని ఉండడం చేత కుక్కిన పేన్లాగా ఉండిపోయాడు. ఈ కథ కానీ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మీ వాళ్ళతో షేర్ చేయండి. ఉచ్చారణలో ఏమైనా లోపాలు కనిపిస్తే మీ మనస్ఫూర్తిగా నన్ను క్షమించండి. ఇంకా ఒక కామెంట్ చేసి మీ అభిప్రాయాలు, సూచనలు నాకు అందించండి. ఇక ఉంటానండి. మళ్ళీ ఒక మంచి మాటతో మళ్ళీ కలుసుకుందాం.